హాయ్ ఫ్రెండ్స్, నేను మీ kamareddy vlogger Bharat Kumar. మీకు అయితే ఒక మంచి క్రేజీ ఎక్స్పీరియన్స్ అయితే చెప్తా. ఈరోజు హస్తినాపూర్ కృష్ణ కోటలో నేను అండ్ చెప్పడం కాదు, చూపిస్తాను. మీరు చూసే ముందు అయితే వీడియో లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్క ఉన్న గంట కొట్టడం మర్చిపోకండి. చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది వీడియో వచ్చేసి. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, వీడియో అయితే చూసేయండి.
Something weird is happening.
Guys, ఇది చూడండి, శ్రీకృష్ణ కూడా గేట్. సోల్జర్స్ అందరూ ఏన్షియంట్ డ్రెస్ లో ఉన్నారు. నన్ను సస్పిషియస్ గా చూస్తున్నారు.
అమ్మో, నేను మహాభారతంలోకి వచ్చేసానా?
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మన కృష్ణుని కోటలో అయితే ఎంత బాగుందో. మనకు హిస్టారికల్ స్మెల్ అయితే వస్తున్నది. ఇక్కడ వచ్చేసి మనకు దీపాలు పిల్లర్స్ కింద చూడండి ఎంత అద్భుతంగా అయితే ఉన్నాయి. అండ్ రియల్ సోల్జర్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి ఎంత మంది ఉన్నారు, చాలా అంటే చాలా మంది ఉన్నారు కదా సోల్జర్స్ కూడా వచ్చేసి. అండ్ ఇంకా లోపలికి అయితే చూడండి, ఇంకా లోపల ఇది వచ్చేసి ఇంకో బ్యాచ్ అయితే ఉన్నది సోల్జర్స్ వచ్చేసి. అండ్ ఇక్కడ చూడండి ముగ్గురు సోల్జర్స్ అయితే ఉన్నారు. ఇక్కడ చూడండి మొత్తం ల్యాంపులు దీపాలు అయితే ఉన్నాయి మొత్తం. ఇక్కడ స్మోక్ కూడా ఉన్నది చూడు. కోటలో వచ్చేసి హిస్టారికల్ స్మెల్ అయితే వస్తుంది. టోటల్ సోల్జర్స్ ఉన్నారు చూడండి. ఇంకో స్టేజ్ లోపల ఇక్కడ చూడండి మొత్తం సోల్జర్స్ అయితే ఉన్నారు. ల్యాంప్ ల్యాంపులు అయితే పట్టుకొని ఇక్కడ కనిపిస్తున్నారు కదా మొత్తం వచ్చేసి. మన శ్రీకృష్ణుడు ఎక్కడ ఉన్నాడైతే చూద్దాం ఇప్పుడు.
ఒక నిమిషం, అది కృష్ణగారు కదా? ఆ ఔరా చూడండి ఫ్రెండ్స్, నేను ఇంకా షాక్లో ఉన్నాను. కృష్ణగారు నా పక్కనున్నారు.
రథాయే కలం అనేది మధురం.
యుద్ధం కంటే మనాసా యుద్ధం గెలవడం ముఖ్యం.
అలాగే ప్రభు, మీరు చెప్పిన ఈ మంచి మాటల్ని ఈ వ్లాగ్లో అందరికీ తెలిసేలా చేస్తాను.
నా వైపు చూడండి. ఎపిసోడ్ టూ త్వరలో.